కాంపిటేటివ్ ప్రపంచం కదా, కాంపిటేటివ్ నడుస్తుంది కదా, అందరూ పాన్ ఇండియా అని పరుగులెడుతున్నారు. ఒక్కొక్కళ్ళు రెమ్యునరేషన్లు చూస్తుంటే దాదాపు 50 కోట్లు అంటున్నారు, 60 కోట్లు అంటున్నారు.
ఏం వాళ్ళు అంత కష్టపడుతున్నారు, వస్తుంది అని తప్పే ఉంది.
డైరెక్టర్స్.
అదే అంటున్నా, ఇప్పుడు మనం ఏం కంటెంట్ రాస్తున్నాం, నేను ఇప్పటివరకు అయితే నేను ఏ కంటెంట్ రాశానో, ఎంత కష్టపడ్డానో దానికి డబల్ ప్రతిఫలం వచ్చింది, కానీ నాకు ఎక్కడ ఏ రిగ్రెట్ లేదు. మనం మన గేమ్ను మనం అప్ చేసుకున్నప్పుడు అన్నీ జరుగుతాయి అంతే.
ఓకే, ఆలోచన ఉందా? సబ్జెక్టులు రెడీ చేస్తున్నారు ఏమన్నా?
ఏమని ఎట్లని పాన్ ఇండియా సబ్జెక్ట్ అంటే ఎలా రాయాలి, ఏదన్నా ఉందా దానికి రూల్?
అంటే పాన్ ఇండియా సబ్జెక్టులు నడుస్తున్నాయి అన్నారు కదా. ఏమో అందరూ అడుగుతున్నారంట కదా, హీరోలు అందరూ పాన్ ఇండియా సబ్జెక్ట్ కావాలని అడుగుతున్నారంట కదా.
I don't know, నాకు తెలియదు అంటున్నా. నాకు తెలియదండి అలా పాన్ ఇండియా సబ్జెక్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఒక సబ్జెక్ట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఆ సబ్జెక్టులు ఇప్పుడు ఎలా రాస్తే బాగుంటుందో తెలుసు.
ఓకే
అది నేను అనుకున్నది హీరోలో కనెక్ట్ అయినప్పుడు మేబీ పాన్ ఇండియా అవుద్దేమో చూడాలి.
ఓకే. శర్వా గారి సబ్జెక్ట్ ఏంటండి? ఏ జోనర్?
అది యాక్షన్ జానరానే, కాకపోతే రూరల్ బ్యాక్డ్రాప్లో 1960లో మహారాష్ట్ర ఆదిలాబాద్ బార్డర్లో జరిగే ఒక కథ.
ఓ
అది కూడా రియల్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని చేస్తున్న కథ, పక్కా రియల్ ఇన్సిడెంట్ బేస్ చేసుకుని.
ఓ ఓ అంటే ఈ 50% సక్సెస్ కొట్టేసినట్టే ఇంకా స్టోరీ స్టేజ్లోనే అయింది.
అది అట్లేం ఉండదండి, వాళ్ళు క్రియేట్ చేసినంత మాత్రాన ఈ వరల్డ్ యాక్సెప్ట్ చేయదు. ఆ వరల్డ్లో ఇంకేదో క్రియేట్ చేయాలి, ఆ మ్యాజిక్ ఉంటేనే వర్కౌట్ అవుతాయి.
ఓకే ఓకే. అవి చూస్తున్నారా మొత్తం ఈ ప్రజెంట్ ఇప్పుడు నడుస్తున్న సినిమాలు మొత్తం, లేటెస్ట్గా వస్తున్న సినిమాలు మొత్తం అంతా ఫాలో అవుతున్నారా?
ఆబ్వియస్లీ అందరం ఫాలో అవ్వాల్సి.
థియేటర్కి వెళ్ళి చూస్తారా అసలు?
నేను అన్ని సినిమాలు థియేటర్లోనే చూస్తాను.
అంటే సెలబ్రిటీ అయ్యారు కదా, సెలబ్రిటీ అయిన తర్వాత జనాలు
సెలబ్రిటీ అయినా మనం ఎవడి వాడు అలా అనుకుంటాడు, ఎవడు సెలబ్రిటీ కాదు. థియేటర్లో చూస్తేనే అది Kick.
kick. Yes yes. Okay.
Celebrity అంటే మనం వెళ్ళినప్పుడు ఓ 100 మందికి ఇబ్బంది కలిగే రేంజ్లో సెలబ్రిటీ ఉన్నాడు అనుకోండి, ఆయన బయటికి వెళ్ళిపోవడం కరెక్ట్. మనం వెళ్ళినప్పుడు ఓ 10 మంది అన్నా చూడట్లేదని కంగారు పడి మనకు మనమే ఫీల్ అయ్యేవాళ్ళు ఇంకా అసలు వాళ్ళ గురించి మనం ఏం అనుకోవడానికి లేదు.
Okay okay, అర్థమైంది నాకు.
అందుకే అంటున్నా, మరి సెలబ్రిటీ అనే పదాన్ని ఎలాగైనా చెప్పొచ్చు.
ఓకే, సూపర్ అండి. అయితే ఇప్పుడు మీరు పనిచేస్తున్న డైరెక్టర్ అయిన దగ్గర నుంచి మీ జర్నీ అందరికీ తెలుసు. డైరెక్టర్ అవ్వకముందు జర్నీ విషయానికి వస్తే ఎంత టైం పట్టింది డైరెక్టర్ అవ్వటానికి?
చాలా
డైరెక్టర్ అయిన తర్వాత ఈజీ ఉందా లైఫ్? డైరెక్టర్ అవ్వకముందు లైఫ్ ఎలా ఉంది?
అది డైరెక్టర్ అవ్వకముందు కొంచెం అంత సూపర్ఫిషియల్గా ఉండేది లైఫ్ అంతా. డైరెక్టర్ అయిన తర్వాత ఎలా ఉందంటే రెస్పాన్సిబుల్గా మారింది అంతే.
Oh, very good.
అంతే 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 తేడా.
ఓకే
సో అప్పుడు బై then నా నేను ఎప్పుడూ హ్యాపీ సోలే పరిగెత్తాను.
okay.
నేను ఏంటంటే Morning పరిగెడతాను కానీ జీవితంలో పరిగెత్తాను.
Yes.
ఓకే. అయితే మీరు ప్రొడక్షన్ హౌస్ అనేది స్టార్ట్ చేయాలని ఆలోచన రావటానికి మెయిన్ రీజన్ ఏంటి సార్ మీకు?
అప్పుడు ఇప్పుడు నేను ప్రొడక్షన్ హౌస్ ఎప్పుడు స్టార్ట్ చేశానండి?
అవును.
నాకు తెలిసి 10 ఏళ్ళు అయింది.
అవును.
10 ఏళ్ల క్రితం ప్రొడక్షన్ హౌస్ ఎందుకు స్టార్ట్ చేశాను? నేను అప్పుడు ఏం పీకానా? ఏం పీకలే అప్పటికి పెద్దగా, 1-2 సినిమాలే పీకాను.
హ్మ్. హ్మ్.
బట్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఏదైనా కథ వస్తే నాకు ఆ కథ రాసి బయటికి పంపించడం ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఆ రోజుల్లోనే చిన్న చిన్న సినిమాలు చేయొచ్చు కదా, చిన్న చిన్న కాన్సెప్ట్లు రాయొచ్చు కదా. రైటర్లకు ఉండే గ్లిచే అది, ఖాళీ కూర్చోలేడు వాడు.
హ్మ్.
పెద్ద కథ రాస్తుంటే మధ్యలో ఏదో చూస్తాం, అరే ఈ ఐడియా బాగుంది ఏదైనా రాద్దామా.
అవును.
సో అందుకోసం కథలు చెప్పడానికే ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశాను తప్ప డబ్బులు దొబ్బేద్దామని మాత్రం కాదు.
హ్మ్.
100% ఇది ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఆ పరంగా ఏదైనా డబ్బు వస్తే ఇంకో సినిమా తీస్తాను తప్ప మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి 200 రూపాయలతో దిగాను ఇక్కడ.
యెస్. హ్మ్. అంతేనా?
నేను డైరెక్ట్గా ఫార్మసీ ఫైనల్ ఎగ్జామ్ రాసి ఇక్కడికి వచ్చాను.
ఆ!
అప్పుడు వచ్చినప్పుడు నా పాకెట్లో 200 రూపీస్ ఉంది.
వాహ్!
ఇంకా మనం ఇక్కడ ఇంకా ఇంకేం సంపాదించాలండి చెప్పండి?
యెస్. యెస్.
ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి మనుషుల లైఫ్లో ఎక్కడో దగ్గర.
హ్మ్. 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 ఓకే. సూపర్ అండి. మరి ఇప్పుడు ప్రొడక్షన్ హౌస్ డబ్బుల కోసం స్టార్ట్ చేయలేదన్నారు.
100% అదే, that is the truth. ఎవరు నమ్మినా నమ్మకపోయినా వస్తున్నాయి పోతున్నాయి.
హ్మ్. చేసిన ప్రొడక్షన్‌లో వచ్చినాయా డబ్బులు? పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎందుకు పోవండి, డబ్బులు పోతాయి కదా.
ఆ! పోయినప్పుడు హ్మ్.
ప్రొడక్షన్ అనేది 100% నా కంట్రోల్లో ఉండదు. ఇప్పుడు నేను చేసిన సినిమాల్లో మీరు ఒక ఫ్లాప్ సినిమా చూపించండి,
హ్మ్. అవును.
ఏమైంది వేళ, కల్ట్, రచ్చ, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్.
హ్మ్.
ఈ రోజుల్లో అయితే అది మినిమం ఒక 500 crores 800 crores ఉండేదేమో.
అవును.
అప్పుడు 35 రూపీసే కదా Ticket rate.
అవును. Ticket rate. హ్మ్.
తర్వాత బెంగాల్ టైగర్, తర్వాత గౌతమ్ నంద.
హ్మ్.
ఈరోజు మీరు ఓపెన్ చేస్తే అందులో డైలాగులు రాని రీల్ ఉండదు గౌతమ్ నంద.
యెస్.
తర్వాత సిటీ మార్, అది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వాల్సింది, కోవిడ్ వల్ల హిట్ దగ్గర ఆగిపోయింది.
హ్మ్. అవును.
మరి నేను చేసిన సినిమాల్లో అర్ధ రూపాయి నష్టం కానీ అర్ధ రూపాయి అది కానీ జరగల. ఎందుకు? నేను ఉంటాను కాబట్టి పర్సన్గా.
హ్మ్.
కానీ ప్రొడక్షన్లో ఏమవుతుందంటే నేను కథ, మాటలు, స్క్రీన్ ప్లే రాసి ఇస్తున్నాను కాబట్టి అక్కడ ఎగ్జిక్యూషన్లోనూ ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఒకటి రెండు ఇబ్బందులు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
బట్ జరుగుతాయి, అవన్నీ కూడా లెర్నింగే, అవి తట్టుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉండాలి అంతే.
ఓకే. సూపరు. ఇప్పుడు టాపిక్ వచ్చింది కాబట్టి రచ్చ టైంలో.